Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణలో రాజకీయ అదే పార్టీ ఫిరాయింపుల చట్టానికి సంబంధించి చర్చ చాలా బలంగా ముందు నుంచి సాగుతూ వస్తుందండి. నిజంగానే సాగుతోంది, జీడిపాకం జీడిపాకంలాగా సాగుతూనే వస్తుంది తప్పితే ఏమీ లేదు. అయితే దీని మీద ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా దృష్టి పెట్టారు అన్నటువంటి పాయింట్ వస్తుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం జరగాల్సి ఉంది? రాజకీయాల్లో ఇవన్నీ పరిపాటే. నీవు నేర్పిన విద్యే కదా నీరజాక్ష అని ఇది ఇప్పటి నుంచి కాదు, తెలుగు రాష్ట్రాలుగా విడిపోయిన దగ్గర నుంచి. ఇంకా మాట్లాడితే భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా మనకి విడిపోయినప్పుడు, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆ సమయంలో కూడా మనకి తెలిసినటువంటి పరిస్థితే. ఏ రకంగా రాజకీయాలు ఉన్నాయి, ఎవరు ఏ పార్టీల్లోకి వెళ్ళారు, గెలిచి గెలిచిన తర్వాత ఏ విధంగా పార్టీలు ఫిరాయించారు, ఓడిపోయిన తర్వాత పార్టీ మారడం అనేది వేరు, అది వాళ్ళ డిస్క్రిప్షన్. ఇంకా ఓకే ఇందులో గెలవలేదు అందులోకి వెళ్ళాను అన్నటువంటి పాయింట్ వస్తుంది. సో అక్కడ చూసినప్పుడు మాత్రం అందులోనే గెలిచి వేరే పార్టీకి వెళ్ళిపోవడం అనేటువంటి ఇది అప్పటి నుంచే వస్తుంది. హిస్టరీ నేను కొత్తగా మీకేం గుర్తు చేయక్కర్లా. సో ఇవన్నీ కామన్గానే జరిగేటువంటిది. తెలుగు రాష్ట్రాలు రెండు విడిపోయిన తర్వాత కూడా మనం చూసాం ఏ విధంగా తెలంగాణలో అప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలని ఏ విధంగా పార్టీలోకి తీసుకొచ్చింది, అందులో కొంతమంది రాజీనామాలు, కొంతమంది ఇంకొకటి, ఈ విధంగా అయ్యాయి. అందరికీ తెలిసినటువంటి విషయమే. సరే, అయిపోయింది. పదేళ్ల పాలన పూర్తి చేసుకున్న తరువాత ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఎన్నికలు అయిపోయిన రెండో రోజు, ఇంకా మాట్లాడితే భద్రాచలం తెల్లం బాలరాజు గారు అయితే ఎన్నికలు అయిపోయాయి, అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ ఓడిపోయిందని తెలిసింది, ఆయన అయితే గెలిచాడు. ఆయన గెలిచిన తర్వాత చెప్పినటువంటి విషయం ఏంటి అంటే, నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి అంటే నేను రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా నేను పనిచేస్తాను ఖచ్చితంగా, నాకు భద్రాచలం నియోజకవర్గ అభివృద్ధి అనేది చాలా ఇంపార్టెంట్ అని ఆయన మాట్లాడారు. చాలా కామెడీ అయిపోయిన తర్వాత అది వేరే విషయం. సో ఇలాగ మొత్తం పది మంది ఉన్నారు. అలాగే దానం నాగేందర్ గారు ఎమ్మెల్యేగా ఖైరతాబాద్ నుంచి గెలిచి ఎంపీగా పోటీ చేసినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ మీద ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండానే. సో అక్కడ ఖచ్చితంగా దానం నాగేందర్ గారికి రాజకీయంగా ఈ రాజీనామా ముప్పు లేదా అనర్హత ముప్పు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బట్ మిగతా వాళ్ళు ఏంటంటే ముఖ్యమంత్రి గారిని కరవడం, లేదంటే ఆ కండువా వేసుకోవడం, దాని మీద టెక్నికల్ రీజన్స్ ఏదో ఒకటి చెప్పొచ్చా, మేము వెళ్ళాము మామూలుగా ఏదో కండువా వేసారు, అది కాంగ్రెస్ పార్టీది అనుకోలేదు, ఏదో సన్మానిస్తున్నారని వేసుకున్నామని మాట చెప్పేసేయచ్చు. చట్టపరంగా ఉన్నటువంటిది చూసుకుంటే టెక్నికల్గా వాళ్ళకి ఎవిడెన్స్లు అయితే ఏం లేవు, వాళ్ళు పార్టీ మారిపోయారు, పార్టీ ఫిరాయించేశారు అనడానికి ఏమీ లేదు. సో దీని మీద ఈ ఫిరాయింపుల చట్టానికి సంబంధించి అనర్హత వేటు వేయాలి అంటూ స్పీకర్కి నోటీసులు ఇవ్వడం, ఈ పది మందికి సంబంధించి దాని మీద డిస్క్రిప్షన్ ఏంటి అనే దానికి కోర్టుకు వెళ్తే అక్టోబర్ ఎండ్ లోపల స్పీకరే నిర్ణయం తీసుకోవాలి దీని మీద అంటూ కోర్టు చెప్పడం. సో స్పీకర్ న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాత, ఎందుకంటే ఇప్పుడు పది మంది ఉన్నారు, ఈ పది మంది రాజీనామాలే చేయాలి, లేదు పూర్తిగా వాళ్ళ మీద అనర్హత వేయాలి అంటే మళ్ళీ ఈ పది మంది నించుంటారు అనుకుందాం ఎన్నికల్లో, ఏ పార్టీ తరఫున నించుంటారు అనేది వేరే విషయం. ఎన్నికలు అయితే వచ్చేస్తాయి, ఉప ఎన్నికలు ఖచ్చితంగా మళ్ళీ వచ్చిన నేపథ్యంలో బలాబలాలు ఏంటి అనేది అప్పుడు చూసుకుంటారు, అసలు రాజకీయం అక్కడ మొదలవుతుంది. సో ఈ ఈ మొత్తం అంతా అవసరం లేదు, ఈ కేయాస్ అవసరం లేదు మనకి అనేటువంటి దాంట్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచనలు ఉన్నాయని తెలుస్తున్నటువంటి అంశం. సో స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు న్యాయ నిపుణులతో సలహాల తర్వాత ఎలాగో అక్టోబర్ చివరి వారం వరకు కూడా దీని మీద గడువు అనేది ఉంది కాబట్టి ఈ మధ్యలో తన తీర్పును వెల్లడించేటువంటి అవకాశం ఉంటుంది. ఇస్తారా లేదా, ఏది అనర్హత వేస్తారా, అనర్హత వెయ్యరా. అలాగే బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళ అప్లికేషన్స్ తీసుకున్నారు, తీసుకొని వాళ్ళ కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు తీసుకొని దాని మీద ఏమి చెప్పకుండా పక్కన పెట్టేశారు. మరి ఈ పది మంది ఎమ్మెల్యేలతోటి కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి గారితో భేటీ ఒకటి అయ్యింది అని, మరి ఆ భేటీలో మరి ఆయనకి వాళ్ళకి ఏ హామీలు ఇచ్చారో, అనర్హత పడకుండా లేదు రాజీనామాలు చేసి మళ్ళీ గెలిపించుకుంటామని ఏమైనా ఇచ్చారా తెలియనటువంటి అంశం. సో ఇవన్నీ చట్టపరంగా చూసినప్పుడు ఈ పది మందికి ఒక సేఫ్ సైడ్ అనేది ఉంది, ఎక్సెప్ట్ దానం నాగేందర్. సో ఖైరతాబాద్లో దానం నాగేందర్కి ఉప ఎన్నిక అనేది అనివార్యం. అక్టోబర్ నెలాఖరు వరకు ఎంత తాత్సారం చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా దానం నాగేందర్ మీద వేటు పడుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు నెలలు తిరగకుండానే పార్లమెంట్ ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఆయన కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. సో ఖచ్చితంగా ఆయనకి పదవీ గండం అనేది ఉంటుంది ఈ ఎమ్మెల్యే పదవికి. ఇక మిగతా పది మంది వాళ్ళ డిస్క్రిప్షన్, మేమేం లేదు మేము పార్టీలో ఉన్నామని కొంతమంది మళ్ళీ వెళ్ళి చెప్పుకున్నారు, గర్వాపసీలాగా అదిగో చూసారా కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళారు అని చెప్పి వీళ్ళు ఏదో జబ్బలు జరుచుకున్నారు, దాన్ని ఏదో అదైతే అనైతికం కాదు అన్నట్టుగా. ఇక్కడ రెండు పార్టీలది తప్పే ఉంది, అటు కాంగ్రెస్ పార్టీది ఇటు బీఆర్ఎస్ది ఇద్దరిది కూడా తప్పే ఉంది. వెళ్ళిపోయిన వాళ్ళని అనర్హత మీదే ఉన్నాం మేము, మీరు మా దగ్గరికి రావక్కర్లేదని చెప్పకుండా అమ్మ లేదు మళ్ళీ మనకు బలం కావాలి, సరే వచ్చిన వాళ్ళు వెనక్కి ఎలాగో వచ్చారు కదా రియలైజ్ అయ్యి ఓ ఛాన్స్ ఇద్దాం అనుకున్నట్టుగా వీళ్ళు పక్కన పెట్టుకున్నారు కొంతమందిని. సో ఇప్పుడు మళ్ళీ ఆ పది మంది నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి ఏంటి అని చూస్తే ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు కాబట్టి పార్టీలు మారలేదు అని చెప్పుకున్నా ఏం చేసినా చివరాఖరికి రాజకీయమే ఇక్కడ గెలుస్తుంది. బట్ ఇక్కడ ప్రజల్ని ఫూల్స్ చేస్తున్నారు తప్పితే ఇంకోటి ఏం లేదు. చట్టాలని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏం చేసుకున్నా ఎలా ఉన్నా ప్రజల్లో వాళ్ళకి తెలియకుండా ఉంటుందా ఏ ఎవరేం చేస్తున్నారు అనేది. సో ఇక్కడ ఫలితాలు మాత్రం చాలా చిత్ర విచిత్రంగా ఉండబోతున్నాయి ముందు ముందు. అది ఎవరికి అనుకూలంగా ఉంటుంది అనేది ఇప్పుడే ఒక మాట చెప్తే చెప్పలేం, అసలు చెప్పడానికి కూడా లేదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఫెచ్చి ఉండొచ్చు, లేదు బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకోవచ్చు, పది మంది ఎమ్మెల్యేలని వెనక్కి తెచ్చుకొని ఏదైనా జరగచ్చు. కానీ దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు దృష్టి పెట్టారు. దృష్టి పెట్టి ఒకవేళ ఉప ఎన్నికలే వచ్చేటువంటి అవకాశం ఉంటే ఏం చేయాలి అనేటువంటి దాని మీద పార్టీ నేతలతో మంతనాలు చేస్తున్నారు. లేదు ఒకవేళ ఈ పది మంది మీద అనర్హత వేటు పడింది, ఈ పది మంది కాకుండా ఇంకెవరున్నారు, ఈ ఈ పది మంది కాకుండా ఇంకెవరున్నారు, ఒకవేళ ఈ పది ప్లేసుల్లో కనీసంలో కనీసం ఐదు చోట్ల అభ్యర్థుల్ని మార్చేటువంటి అవకాశం కూడా ఉంది అనేది కొంతమంది చెప్తున్నటువంటి అంశం. ఆ తర్వాత ఒకవేళ అనర్హత వేటు పడిపోయిన తర్వాత సరే ఈ నేతలందరినీ కూడా వెనక్కి తెచ్చుకొని పార్టీలోకి వాళ్ళకి వేరే ఎమ్మెల్సీ పదవులో ఇంకో కార్పొరేషన్ పదవులో ఏదో ఒకటి వాళ్ళకి ఇచ్చి బుజ్జగిద్దాం అనేటువంటి కార్యాచరణ కూడా వెనకాల జరుగుతుంది అన్న వాస్త అన్న మాటలు బయటకు వస్తున్నాయి. సో ఈ పది మంది మరి ఇప్పుడు ఏం చేస్తారు? రాజీనామానా, అనర్హత అనేది స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి ముందే ఉంది. ఈ రెండు మార్గాలే ఉన్నాయి. సో ఒకవేళ అనర్హత అవసరం లేదు, అది అదే జరిగితే అనర్హత అనేది నిజంగానే ఇబ్బందికర పరిణామాలు ముందు ఉంటాయి ఉప ఎన్నికలకు సంబంధించి. అలా లేకుండా ముందే మేము మా పదవి రాజీనామా చేస్తున్నాము అంటే ఇక అనర్హత అనేది ఉండదు. ఆ కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని బుట్టదాఖలు చేసేయచ్చు, అనర్హత వేటు పడకుండా వీళ్ళే బయటకు వచ్చారని. అగో రాజీనామాలు చేసి వచ్చాం కాబట్టి ఇప్పుడు మేము సవాలు విసురుతున్నాం, మేము ఎన్నికలకు సిద్ధం, మేము కాంగ్రెస్ తర్వాత పోటీ చేస్తున్నాం అని చెప్పి పది మంది చెప్పొచ్చు. లేదు మళ్ళీ బీఆర్ఎస్కే వెళ్ళొచ్చు. లేదు ఇది కాకుండా మధ్యలో బీజేపీ ఎంటర్ అయింది అనుకోండి, బీజేపీ ఎంటర్ అయితే అది ఇంకొక రకమైనటువంటి గేమ్ ప్లాన్ ఇలా ఉండబోతోంది రాబోయే రోజుల్లో. సో ఏదేమైనప్పటికీ అక్టోబర్ ఎండింగ్ వరకు కూడా ఈ సస్పెన్స్ అనేది తప్పదు. దీని మీద రాజీనామాలా లేదంటే చర్యలు తీసుకుంటారా ఇంకా అప్పటికే తెలియాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.